హలో
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరన్నా ఇలాంటి భూతాలు, ఆత్మలు, ప్రేతాత్మలు వీడియోలు చూసి భయపడే వాళ్ళు ఉన్నా కూడా, తర్వాత నిద్ర పట్టని వాళ్ళు ఉన్నా కూడా నైట్ టైంలో ఒకరు ఈ వీడియో చూడవద్దు. అండ్ ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్ ఉంటే మాత్రం కొంచెం మీరు పక్కన ఎవరినైనా ఉంచుకొని వీడియో చూడండి.
ఆత్మతో మాట్లాడాలని అందుకే సోలోగా వచ్చిన. ఒకరిని తీసుకుని వచ్చి వాళ్ళు ఏదో కనపడింది వినపడింది అంటే నేను కన్ఫ్యూజ్ అయిపోయి మీరు కన్ఫ్యూజ్ అయిపోయి అలాంటి తిప్పలు బాధలు డౌట్లు అవసరం లేదు. మళ్ళీ సౌండ్ పైన వెళ్ళి చూసొద్దామా?
ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు చూసింది ప్రీవియస్ పార్ట్. అండ్ ఎవరైనా ఆ ప్రీవియస్ పార్ట్ కూడా చూడాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది వీడియోది. అండ్ పైన మీకు ఒక ప్లేలిస్ట్ లింక్ కూడా బ్లింక్ అవుతుంది చూడండి. సో అందులో కూడా మాయామహల్ పూర్తి ఎపిసోడ్స్ అయితే దాంట్లో కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే మనం కంటిన్యూ చేద్దాం.
మనోడు ఎవరో తమ్ముడు డోజింగ్ రాడ్స్ గేమ్ ఆడు అన్నాడు. తమ్ముడు నాకు అంతగా క్లియర్గా తెలియదు, ఒకవేళ చులుపులు చెప్తా ఎక్కువ ఈ గేమ్స్ ఆత్మలు అని ఆ యూట్యూబ్లోనే చూస్తానే ఉంటాడు ఎప్పుడు గేమ్స్ గురించి. వాడు ఒకవేళ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ డోజింగ్ రాడ్ గేమ్స్ ఆడదామంటే నేను రెడీ. హలో యారమ్మా తమిళ్ ఎందుకంటే ఆవిడ తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చింది. అప్పట్లో మనం కూడా తమిళనాడు.
మాటలు రావట్లేదే. ఇలాంటివి జరిగినప్పుడు టెన్షన్ కూడా. హలో, ఇంకా ఇరుకా, any one please answer me. ఇక్కడ ఎవరన్నా ఉంటే జవాబిస్తారా? మీరు నా ముందుకు వస్తే ఈ మల్లెపూలు మీకే. రైట్, మాట ఇచ్చినాం కదా, చూద్దాం.
సడన్గా నాకు ఒక చిన్న గొంతుతో ఒక నవ్వు అయితే వినిపించింది. ఆ నవ్వును విన్నాక ఎందుకో లోపల కొంచెం లైట్గా టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. ఆ భయాన్ని పోగొట్టుకుందామని చెప్పేసి ఆ పూలు మళ్ళీ తీసుకొని రీల్ చేసి మళ్ళీ అక్కడే పెట్టేసి కంటిన్యూ చేస్తున్నా.
ఏం జరుగుతుంది చూసాం. దీన్ని మించి ప్రయత్నాలు చేయాలంటే అదేదో చేయండి అది ఇది అంటున్నారు. దానిపైన ఇంకా అవగాహన వచ్చాక ట్రై చేస్తాను. ఆడవారికైనా ఆత్మలకైనా మల్లెపూలకు మించిన ఆశ ఏమైనా ఉంటుందా? So we can try. బయట ఉందామా కాసేపు? ఎవరు తీసుకెళ్ళరని నా అంచనా. పోతాయా పోవా అని కింద కామెంట్ చేయండి. వైబ్ స్టార్ట్ అయింది, అందుకే బయటకు వెళ్తాం. చూద్దాం కాసేపు.
నేను లోపల ఉన్నప్పుడు బయట నుంచి, బయట ఉన్నప్పుడు లోపల నుంచి ఈ డోర్ శబ్దాలు అయితే క్లియర్గా వినపడ్డాయి. అండ్ నేను ఆ వీడియో తీసేటప్పుడు ఇది అంటే రికార్డింగ్ అట్లే ఉంటుందా లేదా అని చాలా కంగారు పడ్డాను. దేవుని దయవల్ల అయితే ఉంది, అది కూడా వినండి. అండ్ ఇక్కడ ఎవరో ఒకరు నడిచినట్టు నా కంటికి కనిపిస్తుంది. ఆ విజువల్స్ మీకు కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు ఎవరన్నా నడిచినట్టు అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి.
హలో మాయ గారు వచ్చేసారా? సారీ, నూర్జహాన్ గారు. ఫ్రెండ్స్, డోర్ సౌండ్ వచ్చింది, రికార్డ్ అయిందో లేదో తెలియదు. డోర్ని తట్టితే ఎవరైనా వచ్చి తలుపు తీయండి అన్నట్టు వచ్చింది. ఎలాగొచ్చింది ఇది? హలో, ఎందుకు అరుస్తున్నావు? ఎవరు లేరు ఇక్కడ. నీకు కనపడిందా? నిజంగా ఇది నిజమేనా? నైట్ విజన్ దయ్యం అంటే వస్తుంది. హలో, ఏడుందో చూపి.
ఎంత రేడియేషన్లో ఉంది ఇది? నేను దీని గురించి చదివినా కానీ ఇది ఫస్ట్ టైం మన దగ్గరలో ఎవరన్నా ఉంటే ఇలా అరుస్తుంది. రికార్డ్ అవుతుందా? టెక్నికల్ ఫాల్టా? ఏమైనా ఆఫ్ చేసి ఆన్ చేయనా?
It's success. ఈ మీటర్ పనిచేస్తుంది, అరుస్తుంది, కానీ ఎవరు కనపడట్లేదు. ఆఫ్ చేసి ఏంది ఇది ఇట్లా కొట్టుకుంటుంది? పోయి పోయి ఎవరు కనపడినారు దీనికి నైట్ విజన్లో?
హలో మేడం, ఇక్కడ ఉన్నారా? ఇది ఆఫ్ అయిపోయింది. గాడ్ ప్రామిస్, ఆఫ్ అయిపోయింది. ఇది అరసట్లేదు, నిజంగా ఆఫ్ అయింది. ఇది కావాలంటే ఆన్ చేసి చూపిస్తా. వేరే ఎనర్జీని ఆన్ అయింది. వేరే ఎనర్జీని తట్టుకోవాలంటే మామూలు విషయం, మనుషులు భయపడుతుంది. హలో, ఉందే నాకు టెన్షన్. హలో, ఇది మళ్ళీ ఆఫ్ అయిపోయింది. అక్కడ ఎవరు వెళ్తున్నారు?
ఆఫ్ అయిపోయింది. మొత్తానికి ఇక్కడికి ఎవరు వస్తున్నారు, పూల కోసమేనా? సరే పూలు ఇక్కడే పెట్టేస్తాం. ఆ పూలు నా చేతికి చుట్టుకోగానే నా కెమెరా ఆఫ్ అయింది. ఈడ పెట్టాను, ఇది మళ్ళీ ఈడ ఆఫ్ అయిపోయింది. ఇలాంటి ఫీల్లే దయ్యం. మనలోంచి వచ్చే భయమే దయ్యం, మనలోంచి వచ్చే థ్రిల్లే దయ్యం. సారీ మీకు దయ్యం అన్నాను. మీరు నిజంగా ఇక్కడే ఉంటుంటే ఈ శబ్దాలు, ఆ పైన ఏవేవో ఏడుపులు వినిపిస్తున్నాయి. ఒకవేళ మీరు మాతో మాట్లాడాలనుకుంటే నాకు ఒకసారి కల్లో ప్రత్యక్షంగా ఒకసారి మీ ప్రసారం కల్పిస్తే నేను చాలా ఆనందపడతాను. నాకున్న అనుమానం ఒకటే, మీరు ఈ ఇంట్లోంచి వెళ్ళాలి, మీ ఆత్మ విముక్తి కావాలి అంటే ఏమైనా చెయ్యాలా, లేదా మీరు ఇక్కడే కావాలని మీకు ఇష్టంతో ఈ ఇంటిని వదలకుండా ఇక్కడే ఉంటున్నారా? అండ్ ఇంకో సిల్లీ క్వశ్చన్ ఉంది, మీ ఏజ్ పెరిగిందా? మీరు అప్పట్లాగానే ఇప్పుడు కూడా అందంగా కనపడతారా? ఒకవేళ కనపడతారా?
ఇందాక కాసేపు బ్లాంక్గా వీడియో రికార్డ్ అయింది చూసారా?
మీరు మాట్లాడుతున్నారా? నాకు వినపడట్లేదా? ఎస్, నాకెందుకో తల బాగా నొస్తుంది, విచిత్రంగా ఉంది, ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ ఎందుకో మైండ్లో వెళ్ళు వెళ్ళు అనిపిస్తుంది.
నేను ఈ ప్రయత్నం ఆపను. మీరు ఏదో ఒక రూపంలో గాలిగా, లేదంటే మనిషిగా, లేకపోతే ఇంకో రూపంలో నాకు మీరు కనపడి మీ బాధను లేదా మీ కోరికను లేదా మీ పగను నాకు తెలియజేసినంత వరకు నేను ఇక్కడికి వస్తూనే ఉంటాను. మిమ్మల్ని ఇలాగే ఇబ్బంది పెడుతూనే ఉంటాను. ఈ వీడియో ఎవరికైనా చూపించినా నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు. ఈ మల్లెపూలు మీకోసం ఎడపెట్టేసి వెళ్తున్నాను. మళ్ళీ కలుస్తాను. See you soon. ఇది బొమ్మ లైటే లేదు, ఇంకేంది కెమెరానే లేదు, లైట్ ఎందుకు? సరే ఒక పని చేద్దాం. ఏంటి అంటారా, లైట్లన్నీ ఆఫ్ చేశాను. ఆ పని ఏంటంటే కింద ఛానల్లో, అండ్ మీకు కూడా చెప్తున్నాను వినండి, నేను కొత్తగా ఒక ఛానల్ ఓపెన్ చేశాను. మీరు ఒంటరి విహారిని చూస్తుంటే క్రేజీ విహారిని కూడా చూడండి.
<laughs> గైస్, మీరు అన్నారు కదా ఎప్పుడైనా టెన్షన్ పడవా ఏమైనా అవుతుందా అని చెప్పేసి, సడన్గా నా క్రేజీ విహారీ అనేది నా ఒంటరి విహారి 1 ఛానల్ నేను ఏ రోజు మీ దగ్గర ప్రమోట్ చేసుకోలేదు. అప్పుడు ఏం మాట్లాడే అర్థం కాక ఏదేదో మాట్లాడేస్తున్నా టెన్షన్లో.
అండ్ మీకు ఏమన్నా ఇంకేమైనా కావాలి అంటే చెప్పండి, నేను తెచ్చిస్తాను. అండ్ నాకు తిరిగి మీ నుండి ఎటువంటి ఇక్కడున్న ధనం కానీ ఇక్కడున్న నిధి నిక్షేపాలు కానీ నాకు వద్దు. ఈ చీకట్లో ముసుగులాటలు వద్దు, మీరు కనపడతారా? చాలా కష్టం మీకు ఎదురుగా ఉన్న చెట్ల నుంచి లైటింగ్ లేకుండా వెళ్ళడం అంటే. అండ్ ఇక్కడ ఈ జరుగుతున్న ఏ మూమెంట్ అయినా సరే నా అనుమతి లేకుండా అండ్ నాకు కనపడకుండా జరుగుతుంది. అండ్ నేను ఎటువంటి లైట్ కూడా ఆన్లో పెట్టుకోలేదు, నాకేం అర్థం కావట్లేదు. సో బట్ తిరిగి వస్తాను, నేను మీకే చెప్తున్నాను, నేను మళ్ళీ తిరిగి వస్తాను. బాబోయ్, ఎవరున్నారు స్వామి బయట? గజ్జల పక్షుల చూడండి ఒకసారి. ఈ ఇంటికి 3 రోడ్లు ఉన్నాయి, ఎదురుగా 2 సమాధులు ఉన్నాయి, రైట్ సైడ్లో సమాధులు ఉన్నాయి, ఈ పక్క ఎదురుగా మళ్ళీ పెద్ద చింత చెట్టు ఉంది. ఇన్ని ఉన్న దాంట్లో ఇంత ఇష్టంగా ఉంటాయి కదా. ఎంగేరికే తల్లి వామా.
అంత విచిత్రంగా ఉంది. ఓకే, వీడియో అయితే ఇక్కడ ఏం చేస్తాను. ఇంకేమైనా నాకు అనిపిస్తే, లేకపోతే నేను ఇంటికి వెళ్ళాక ఎవరన్నా నా కల్లోకి వస్తే ఈ వీడియోలోనే ఎండ్లో చెప్తాను. Thank you so much watching this video. ఇక్కడే ఆఫ్ చేస్తున్నాను. అండ్ ఈ ఆఫ్ చేసినాక ఏం చేస్తానో మీకు తెలుసు. ఇవన్నీ ఆఫ్ చేసి కొంచెం కూర్చోవాలని ఉంది వితౌట్ కెమెరాస్. ఫ్రెండ్స్, అక్కడ చాలాసేపు గడిపిన తర్వాత అయితే రిటర్న్ వచ్చేసాను. ఈసారి మళ్ళీ వెళ్ళి నాకు అక్కడ డౌజింగ్ రాడ్స్ గేమ్ ఆడాలని ఉంది. అండ్ నేను కానీ లేదంటే ఇంకొక అమ్మాయిని కానీ తీసుకెళ్ళాలని ఉంది. అండ్ మీరు ఆ వీడియో చూడాలనుకుంటే సండే స్పెషల్ వీడియో అదే చేస్తాను. లేదంటే కనుక ఈజిప్ట్ వీడియోని ఎడిట్ చేసి ఈజిప్ట్ వీడియో పెడతాను. మీకు ఏది కావాలో కామెంట్ అయితే చేయండి.